నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాప్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు nelathalli కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli కార్యక్రమం. ఖర్చు తక్కువతో లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ భూసారాన్ని సైతం పెంపొందించుకుంటూ ప్రకృతి సేద్యంలో రాణిస్తూ రైతు లోకానికి స్ఫూర్తిగా నిలుస్తోన్న వరంగల్ జిల్లాకు చెందిన రైతు ఐలయ్య విజయగాథను ఇవాల్టి మన nelathalli కార్యక్రమంలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు చేసిన రసాయనిక సేద్యం పెద్దగా కలిసి రాలేదు. వ్యయం అంతకంతకు పెరిగిపోతుండడం, నికర ఆదాయం తగ్గిపోతూ వస్తుండడం తీవ్ర కలవరానికి గురిచేసింది. అందరిలాగా మూస ధోరణిలోనే పంటలు సాగు చేయడం వల్ల కలిగేటువంటి నష్టాన్ని ఆలస్యంగా గుర్తించారు వరంగల్ జిల్లా జీలుల గ్రామానికి చెందిన రైతు ఐలయ్య. పెట్టుబడులు తగ్గించుకొని పంటలు పండించాలి అన్న నిర్ణయానికొచ్చారు. సామాజిక మాధ్యమాల ద్వారా సులువైన సాగు పద్ధతుల గురించి తెలుసుకున్నారు. ప్రకృతి సేద్యం వైపు ప్రయాణం ప్రారంభించి గత రెండేళ్లుగా సత్ఫలితాలు సాధిస్తున్నారు ఈ సాగుదారు.
మూడు ఎకరాల పొలానికి ఖర్చు ఒక అరవై వేల రూపాయల దాకా అవుతున్నాయి. అవి వచ్చేటి లక్ష ఇరవై ముప్పై వేలు వస్తున్నాయి. వచ్చేసరికి ఏమన్నది పెట్టుబడి ఎక్కువ అవుతున్నదని నేను ఇక ఇది చేసేది ఉంటే మనకి ఎట్లా అన్నది చేసుకుంటూ పోతా అంటే వేస్టెడ్ కంపోజర్ అని ఒక యూట్యూబ్లో చూడడం జరిగినది. చూసేసరికి వేస్టెడ్ కంపోజర్ తోటి మంచిగా ఎరువు తయారు చేసుకొని పంట పండించుకోవచ్చు అని తెలిసినది. సరే అని దాంతో నేను తయారు చేసే వాళ్ళకు జీవామృతం, ఘనజీవామృతం తోటి చేయాలంటే నేను ఘనజీవామృతంతో జీవామృతంతో వెయ్యి పది ఆర్ఎన్ఆర్ ఆర్ఎన్ఆర్ పండించి ఇతటు మన అది సొసైటీ బ్యాంకుల అమ్ముకోవడం జరిగినది. అమ్ముకోవడం ఇట్లా రెండు సంవత్సరాల బట్టి ఇట్నే చేసుకుంటా వస్తా అంటే ఒకటి దేశవాళీ విత్తనాల కొరకు ఒకటి మన తెలు అది యూట్యూబ్లో గోపాల్పూర్ మురళీధర్ అని ఆయన యూట్యూబ్లో ఈ హెచ్ఎంటి వాళ్ళతోటి యూట్యూబ్లో చూసినాం. చూసేసరికి ఆయన ప్రోగ్రాం కనబడంగానే ఒకసారి నేను అతని దగ్గరికి వెళ్ళిన. వెళ్ళి ఏంది మరి ఇట్లా జీ మన విత్తనాల దగ్గర నీ దగ్గర ఉన్నాయంట, దేశవాళీ విత్తనాలు అంటే ఏమేమి ఉన్నాయి సార్ అని అతన్ని అడగడుతోటే, మన దగ్గర దేశవాళీ విత్తనాలు ఉన్నాయంటే పంటకాడికి తీసుకుపోయిండు.
మన ఏది రక్తశాలి చూపెట్టిండు, మళ్ళీ ఒకటి ఈ మన మణిపూరి బ్లాక్ చూపెట్టిండు. వరి చూస్తే బాగానే ఉన్నది, మరి ఇది అట్లా ఎట్లా అమ్ముకోనడానికంటే కొంచెం అమ్ముకోనడానికి కష్టం ఉన్నది, కానీ పండించుకునేంటే మాత్రం ఈ దేశవాళీ ఇత్తనమే పండియాలి, నువ్వు అవి పండించి మళ్ళీ బయట అమ్ముకున్నదంటే మనకు చేసినది ఏమున్నది అని అనేసరికి అరే ఇక ఇదైతే బాగానే ఉంటుంది కదా అని ఏం చేసినాం. ఇక ఈ సంవత్సరం నుండి వర్షాకాలం ఆయన దగ్గర విత్తనాలు తీసుకొచ్చి ఈ మూడు రకాల నాలుగు రకాల విత్తనాలు తీసుకొచ్చేసరికి అందులో ఒకటి మన కుజిపటాలి అని కుజిపటాలి అని ఒకటి విత్తనం అందులో దొరికినాయి. అవి ఒకటి ఒక పక్క కలికిన, నవారా అన్నది అవి కొన్ని దొరికినాయి, అవి ఒక పక్క కలికిన, ఒక నాలుగు రకాలతోటి మనం పండియడం జరిగినది. ఇంకా ఇప్పటి వరకు అవి పండించినాం. పండించుకున్నాం కానీ దాన్ని అమ్మడానికి కొరకు కొంచెం ఆలోచించుతాను. ఇవాళ వితౌట్ వాళ్ళని అడిగితే దాన్ని ఒక మాగాల వడ్లు అన్నారు. సరే మాగాల అని అనుకుంటే ఇక అని మాగాలనుకున్నప్పుడు వాటిని ఆపాలని అట్లా ఆపినాం. ఇక ఇప్పుడు విత్తనాలకు కూడా కొంచెం తెలిసిన వాళ్ళు విత్తనాలు తీసుకుపోతారు. ఆ విత్తనాలు కావాలంటే కూడా మన దగ్గర ఉన్నాయి.
ప్రకృతి సేద్యంలోనూ మొదట వెయ్యి పది ఆర్ఎన్ఆర్ వరి రకాలను సాగు చేశారు ఐలయ్య. అనంతరం ప్రకృతి సేద్యం చేసే తోటి రైతుల నుంచి నాలుగు రకాల దేశీయ వరి వంగడాలు సేకరించారు. తనకున్న మూడెకరాల పొలాన్ని చిన్ని చిన్ని కమతాలుగా విభజించుకొని కుజిపటాలియా, మణిపూరి బ్లాక్, రక్తశాలి, నవారా వంటి దేశీయ వంగడాలను సాగు చేస్తున్నారు. గత ఏడాది ఈ దేశీయ వంగడాల సాగు ద్వారా మంచి దిగుబడి అందిందని, సొంతంగా విత్తనాలను తయారు చేసుకొని ఈ ఏడు పండిస్తున్నానని రైతు తెలిపారు. ప్రకృతి సేద్యంలో దిగుబడి కాస్త తగ్గినప్పటికీ వాటికి మార్కెట్లో ఉన్న డిమాండ్ కారణంగా రైతుకు లాభదాయకంగానే ఉంటుందని సాగుదారు చెబుతున్నారు.
ఇక ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏది దేశవాళీ విత్తనాలు పండియాలని అతడు చెప్పంగానే నేను దాంట్లో పాలే ఆ విత్తనాలు తీసుకొచ్చిన. కెమికల్ అన్నది ఈ రెండు సంవత్సరాలు ఏది వెయ్యి పది ఆర్ఎన్ఆర్ తోటే కెమికల్ అంతా అది తినేసింది అయిపోయింది. ఇప్పుడు ఈ జీవామృతం ఘనజీవామృతంతో దేశవాళీ విత్తనాలు పండియడం జరుగుతుంది. ఇప్పుడు కుజుపటాలి అన్నది తెల్ల రకము, అవి రెండు ఎకరాల పది గుంటలు వేసినాం. ఈ మణిపూరి బ్లాకు అది ఎకరంన్నర వేసినాం. ఈ రక్తశాలి రక్తశాలి ఒక హాఫ్ కేజీ విత్తనాలు వేసినాం. నవారా బాపతి అవి ఒకటి ఒక రెండు వందల గ్రాములు, ఆ రెండు వందల గ్రాములు ఒక డెబ్బై ఎనభై కిలోలు వెళ్ళినాయి అవి. రక్తశాలి అన్న బాపతి ఒక హాఫ్ కేజీ విత్తనం వేసుకుంటే అవి ఒక రెండు క్వింటాల నర దాకా అవి వెళ్ళినాయి. ఇప్పుడు ఇక కు కుజిపటాలి అన్న బాపద్ది ఈ మన దాదాపుగా ఒక నలభై బస్తాల దాకా అయితే అవి పంట తక్కువ వచ్చినా కూడా ఇది ఏమైంది అని అంటే ఇక ఈ కెమ్ వేరే విత్తనాలు తీసుకోక దేశవాళీ విత్తనాలల్లో ఇది పండియాలని అనుకుంటే పంట తక్కువ చేసినా మంచిదే కానీ ఆరోగ్యమైన పంట కాబట్టి ఇక దీనికి ఉండి మనకు తక్కువ వచ్చినా మంచిదే కానీ ఆరోగ్యమైన తిండి మనం పండియాలన్నది ఒక నలుగురికి ఒక పది మందికి తినేబెట్టాలని.
వరి కోతల అనంతరం మొదటి దుక్కిలో చెత్తా చెదారం, గడ్డి వంటి వ్యవసాయ వ్యర్థాలు ఉంటే దానిని కాల్చకూడదని రైతు ఐలయ్య చెబుతున్నారు. వేస్ట్ డీకంపోజర్ను ఉపయోగించి పంట వ్యర్థాలను పొలంలోనే కలిపివేసే కొత్త విధానాన్ని రైతులకు పరిచయం చేస్తున్నారు. ఆ వివరాలు మీకోసం.
పంట పండియాలనుకుంటే ఫస్ట్ మొదటి దుక్కి చేసుకోవాలనుకుంటే చెత్త చెదారం బాగా మనం వరి కూడా ఒక నీళ్ళు పెట్టినాక తడిసి ఉంటుంది. గడ్డి గిట్ల బాగున్నా కూడా మనం గడ్డిని అస్సలకే తలగబెట్టకూడదు. దాంట్లో వేస్టెడ్ కంపోజర్ను ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల డ్రమ్ములా తయారు చేసుకొని పెట్టుకొని మడి మొత్తం తడపాలి. తడిపినాక ఏమున్నది, ఒక బోదరి కాడ ఒక పైపు పెట్టి పారిచ్చినా ఏం లేదు, లేకపోయేది ఉంటే స్ప్రే చేసుకోవాలి. మొత్తం తడిపినాక తడిసి మొత్తం ఒక రోజు మొత్తం నీళ్ళు పెట్టినాక తెల్లారి ఈ వేస్టెడ్ కంపోజర్ నీళ్ళు కలపద్దు. ఒక డ్రమ్ మన ఒక ఏది పంపు ఉంటుంది కదా, ఏ ఇరవై లీటర్ల పంపు కానీ పదిహేను లీటర్ల పంపు కానీ దాని రెండా పోసుకొని నీళ్ళు కలపకుండా మంచిగా నేరుగా తడిసేటట్టు కొట్టుకుంటూ పోవాలి. కొట్టుకుంటూ పోయినాక ఒక రోజు ఆగి తెల్లారి మళ్ళీ నీళ్ళు పెట్టేసేయాలి. నీళ్ళు పెట్టేసినాక ఏమవుతుంది, మనం కొయ్యకాలు కానీ గడ్డి కానీ ఇది కానీ మొత్తం ఒక రెండు రోజులకు మూడు రోజుల వరకు అంతా అది తింటుంది. మనం నీళ్ళు పెట్టి ఒక్కసారి దమ్ము చేసేవారికి నీకు కొయ్యకాలు కానీ ఏది గడ్డి పూసలు ఎక్కడన్నా ఉన్నా కూడా మొత్తం అది దుక్కిలో కలిసిపోతుంది.
నారు పోసుకొని వరి సాగు చేసుకోవాలనుకుంటే కూలీల కొరత తీవ్రంగా ఉంది. వెదజల్లే పద్ధతిలో వరి విత్తనాలు చల్లుకుంటే విపరీతమైన గడ్డి పెరుగుతూ రైతుకు సమస్యగా మారుతోంది. అందుకే డ్రమ్ సీడర్ సాయంతో ఈ సాగుదారు వరి విత్తనాలు నాటుకుంటున్నారు. సాధారణ పద్ధతుల్లో ఎకరం విస్తీర్ణంలో నారు నాటించడానికి ఇరవై మంది కూలీలు అవసరమవుతారు. ఇలా మూడెకరాలకు సుమారు అరవై మంది కూలీలు కావాల్సి ఉంటుంది. అంతమంది స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో పాటు సాగు ఖర్చులు పెరుగుతున్నాయని గుర్తించిన ఐలయ్య డ్రమ్ సీడర్ను వినియోగిస్తున్నారు. ఎకరం విస్తీర్ణంలో కేవలం గంటలోనే విత్తనాలు వేసుకోగలుగుతున్నానని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఖర్చు లేని పని అంటున్నారు. పొలం పనులన్నీ వీలైనంత వరకు తానే చేసుకుంటున్నానని, తద్వారా సాగు ఖర్చులు తగ్గుతున్నాయని ఐలయ్య చెబుతున్నారు.
డ్రమ్ సీడర్ తోటి మనకు ఉన్న ఉపయోగాలు మనకు ఏంటిది అంటే ప్రకృతి వ్యవసాయం మనం చేస్తున్నాం కాబట్టి ఈ కొన్ ఈ డ్రమ్ సీడర్ మనం గుంజుకుంటూ పోతా అంటే మంచిగా గింజలు అన్నీ లైన్గా వస్తూ ఉంటాయి. లైన్గా వచ్చినప్పుడు మళ్ళీ మనకు గడ్డి పడ్డా కూడా కోన్ వేటర్ అందుకొని మంచిగా మనం సాళ్ళెమ్మడి కొట్టుకోవాలి. సాళ్ళెమ్మడి ఒక ఇరవై పదిహేను రోజుల నుండి మనం కోన్వేటర్ ఒక తింపినాం అనుకో గడ్డి గడ్డి అంతా పోతుంది. గడ్డి పోయినా గడ్డి పోయినాక మనకేమవుతుంది అంటే ఇక మనం గడ్డి మందు చల్లకుండా ప్రకృతి వ్యవసాయం ఇట్లా చేయాలనుకుంటేనే డ్రమ్ ఈ మన కోన్వేటర్ నడిపినాం అనుకో ఈ గడ్డి అంతా పోతుంది. పోయినాక ఒక కూలీలతోటి ఒక ఇద్దరు తోటి ఒక ఇద్దరు ముగ్గురుతోటి ఒక ఎకరం కలుపుకోవచ్చు. కలుసుకున్నాం అనుకో ఇక మనకు గడ్డి రాకుండా ఉంటుంది. ప్రకృతి వ్యవసాయం అంటే ఇక కెమికల్ కలపకుండా మనం పండించేది జరుగుతుంది. అందుకొరకని ఇక మనం మొత్తం ఏం వేసి కలవాలని అనుకుంటే కోన్వేటర్ తీరకుండా మనం చేయాలంటే కూలీలకు మాత్రం బాగా దొరుకుతలేరు, దొరికినా కూడా ఇబ్బందులు బాగా అవుతున్నాయి. ఈ కోన్వేటర్ మనం తింపుకున్నది అనుకో మనకు ఖర్చు తక్కువ. ఏనన్నా సాళ్ళ పొంటి గడ్డి ఏరడానికి ఒక ఇద్దరు నుండి ముగ్గురు వరకు కంపల్సరిగా మనకు కలుసుడు మొత్తం అయిపోతుంది. ఈ డ్రమ్ సీడ్ వాడడానికి కారణం ఒక ఎకరానికి నాటేయడానికి ఇరవై మంది, పద్దెనిమిది నుండి ఇరవై మంది పడతారు. ఇరవై మందికి కావాలనుకుంటే మనకు ఏది ఖర్చు తక్కువ కావాలనుకుని ఉంటే నేను వాడేది ఒక మూడు ఎకరాల భూమి విత్తనాలు, ఇదే ఏది మన దేశవాళీ విత్తనాలు వాడతాను. ఈ దేశవాళీ విత్తనాలు వాడతా అంటే ఇప్పుడు ఇరవై మంది మూడు ఎకరాల కంటే మూడు ఇరవైల అరవై మంది పడతారు. ఆ మంది దొరకడం లేదు. దొరకక ఏ ఇబ్బందులు బాగా అవుతున్నాయి అని ఈ కోన్వేటర్ ఇది తీసుకొని ఇవి డ్రమ్ సీడర్ తీసుకొచ్చి మీది ఒక ఒక రోజులో నా పని అయిపోతుంది. ఒక్కటే రోజు ఒక్కటే రోజు మనకు ఒక ఒక ఇరవై గుంటలకు హాఫ్ అన్ అవర్ గంతకు మనకు టైం ఎక్కువ తీసుకోదు. మనం మనం గుంజుకుంటూ పోతూనే ఉంటాం, అవి వెనుక వడ్లు పడుకుంటూ వస్తూనే ఉంటాయి. మనం వెనుక చూడని అవసరం లేదు. ఒక ఎకరానికి ఒక ఇరవై గుంటలకు ఒక్కసారి పోసుకుంటే సరిపోతుంది. రెండు ఎకరానికి రెండు సార్లు పోసుకుంటాం. రెండు సార్లు పోసుకున్నా కూడా మనకు ఒక గంట ఒక ఒక మడికి ఎకరానికి ఒక గంట, ఎకరానికి ఒక గంట, ఇరవై ఇరవై నిమిషాలకు అర్ధ గంటకు ఒక మడి పడుతూనే ఉంటుంది. మనం మళ్ళీ వడ్లు పోసుకొని మళ్ళీ వేసేళ్ళకు మళ్ళీ ఒక అర్ధ గంట, అర్ధ గంటల అర్ధ గంటల రెండు రే ఒక ఎకరం గంటకు రెండు ఒక ఎకరం మాత్రం కంపల్సరిగా గుంజుకోవచ్చు.
దేశవాళి వరితో పాటు గానుగ నూనె పట్టించుకొని తినాలన్న ఉద్దేశంతో ఎకరన్నర విస్తీర్ణంలో వేరుశనగను పండిస్తున్నారు ఐలయ్య. ఈ పంటకు కలుపుతో పాటు చీడపీడల సమస్య అధికంగా ఉండేదని జీవామృతం, ఘనజీవామృతం వంటి ప్రకృతి ఎరువులు, దశపర్ణి వంటి కషాయాలను వినియోగించి మంచి దిగుబడిని సొంతం చేసుకున్నానని ఈ మట్టి మనిషి చెబుతున్నారు. అదేవిధంగా కొంత పొలంలో కంది సాగు చేస్తున్నారు ఐలయ్య.
మన గానుగ నూనెకు ఈ నూనె తింటే బాగుంటుందని దీన్ని పల్లిసేను వేయడం జరిగినది. ఇప్పుడు వర్షక అంతకుముందు ఏది మొక్కజొన్న పెట్టేది. మొక్కజొన్న పెట్టినాక తర్వాత మళ్ళీ మొక్కజొన్న పెడితే అసలు పంట రాకపోయింది. రాకుంటే ఏం చేసినాక అంటే ఇక పల్లి వేసిన, వానక వర్షాకాలం వేసిన. వర్షాకాలం అయితే వర్షాలకు కొంచెం తక్కువ వచ్చినది. ఈ వర్షాకాలం మనకు పంట అయితే ఎందుకంటే వర్షాలు పడి మనకు పీకుతుంటే కూడా తెంపేటప్పుడు కూలీలతోటి బాగా ఇబ్బంది అయిపోయినది. ఈ చెన్ను కూడా బాగా ఎర్రబడి పీకుతుంటే తెగిపోవడం జరిగినది. సరే అయిపోయినా మంచిదని ఎకరన్నర అట్లా వేసిన, మళ్ళీ ఒకటి ఎకరన్నర మళ్ళీ వేసినాం. ఇప్పుడు మళ్ళీ వేసేసరికి ఏమైంది అంటే గడ్డి కలిపియాలంటే అందరూ తోటి వాళ్ళందరూ గడ్డి మందు కొట్టుకుంటారు. మనం గడ్డి మందు కొట్టకుండా కూడా ఈ శనగ చేనుకు పండియాలని కూలీలు ఒక ఎకరానికి ఇరవై నాలుగు మంది పట్టిల్లు. ఇరవై నాలుగు మంది కూడా ఆ ఇరవై నాలుగు మంది ఖర్చు అయినా మంచిదే, పల్లె చేను ప్రకృతి వ్యవసాయం పండియాలని నాకు దీని మీద బాగా ఇంట్రెస్ట్. ఎందుకంటే దీన్ని నూనె పట్టియాలంటే ఒకటి గానుగ నూనె పట్టించుకొని తినాలి. ఇది ఈ పిండి కెమికల్ చల్లకుండా మనం చేయాలని ఇగో వేసినాక పురుగు వచ్చింది. పురుగు వచ్చినాక ఏమున్నది మన దగ్గర ఏది దశపర్ణి కషాయం అని అంతకుముందు తయారు చేసి ఉన్నది, దాన్ని కొట్టినాం. దాన్ని కొట్టంగానే కదా మనకు పురుగు కూడా కంట్రోల్ వచ్చింది. అరే ఇంత మంచిగా వచ్చిందని చేసిన మళ్ళీ ఒకసారి కొట్టినాం, బాగా వచ్చింది. ఈ రెండు తోటి చేసినాం. ఇంకా ఇప్పటి వరకు కూడా ఇలా కొంచెం పలసగా వచ్చింది. పలసగా వచ్చినా కూడా ఇక మంచి శనగలు కూడా వేయడం జరిగినది. ఈ మంచి శనగలు కూడా ఇప్పుడు అక్కడక్కడ పురుగు వచ్చింది. ఇప్పుడు ఈ రెండు రోజుల మధ్యలో ఇప్పుడు మళ్ళీ ఒకటి మళ్ళీ కూడా నాతోటి అదే కొట్టాలని ఒకటి మన జీవామృతం కొడితే కొట్టాలనేది ఉన్నది. ఇప్పుడు ఒక పారిచ్చినాక జీవామృతం కూడా ఒకసారి కొడితే బాగుంటుందని. ఈ పల్లి కూడా ఈ కాయడానికి ఇప్పుడు రెండు నెలలకు వచ్చింది. కాయ కూడా మళ్ళీ వచ్చడానికి కూడా ఇక చూడండి బాగా ఇక ఈ స్థాయికి వచ్చింది. ఇంకా ఇంకా కూడా ఇక తెల్ల కింద కూడా కాయలు ఉన్నాయి. ఘనజీవామృతం చల్లడం, జీవామృతం కొట్టడం, వేస్ట్ మన ఇది దశపర్ణి కషాయం కొట్టేసరికి ఏ తెగుళ్ళు రాకుండా కూడా ఇగో ఈ పంట ఇగో ఇట్లా కాయడం జరిగినది. దీనికి కాకపోతే అప్పుడు పది క్వింటాలు వచ్చినది, ఇప్పుడు ఎనిమిది క్వింటాలు వచ్చినది వర్షాకాలం. ఇప్పుడు ఇప్పుడు ఈ పంటకు ఈ కాయలు ఇట్లా కాసినాయి అని అనుకుంటే ఇప్పుడు దాదాపుగా ఎకరానికి పది క్వింటాలు తీయగలుగుతా నేను. ప్రకృతి వ్యవసాయం చేయాలని కంది కూడా పండియాలన్నది కోరిక కూడి ఇది కూడా ఎట్లా వస్తుందో పంట అని దీన్ని కూడా పంట పెట్టడం జరిగినది. ఇట్లా అంతకుముందు ఏది నువ్వులు బొబ్బర్లు చల్లినాం ఈ ప్లేస్లో, ఒక ఎకరం ప్లేస్ ఇది. ఎకరం ప్లేస్లో బొబ్బర్లును పెసళ్ళు వండినాక మళ్ళీ అరే ఇవి ఇది మంచిగానే ఉన్నాయి, నువ్వులు వండించిన ఇది మంచిగానే ఉన్నది అరే అనుకోని ఏం చేసినాం. ఇప్పుడు ఇక వర్షాకాలం అయితే ఒక కంది అయితే పెట్టి చూద్దాం. ఇప్పుడు ఇది యా వేసింగ్ పంట కాదు, ఇది ఈ వనక వానకాలం పంట కాబట్టి దీన్ని కంది పెట్టాలనుకున్నా పెట్టినాం. పెట్టినాక చిన్న మొలకప్పుడు కొంచెం పురుగు ఆశించితే దశపర్ణి కషాయం కొట్టినాం. కొట్టి ఇడిచిపెట్టినాకనే వర్షాలు పడ్డాయి, అటో ఇటో ఇంత ఇప్పుడు పూత వరకు వచ్చినది. మొన్న ఒకసారి వచ్చి చూసేసరికి ఉన్నది కొంచెం ఆడాడ మన ఇది మన మచ్చలు గిట్లా కనబడ్డాయి, పొక్కలు పొక్కలు కనబడితే మళ్ళా దశపర్ణి కషాయం కొట్టినాం. కొట్టినాక ఏమన్నా కొంచెం ఇది వచ్చింది. మళ్ళా మొన్న ఒక ఒక వారం రోజులు అయితే అనేది జీవామృతం కొట్టినాం. జీవామృతం కొట్టినాం. ఇప్పుడు ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇగో ఇంత బాగున్నది. ఈ కందిలో కూడా నేను ఈ పల్లి చేనులో వేసేది వానకాలం వేద్దాం అనుకుంటే ఇక అది మళ్ళీ వాషింగ్ యాషింగ్ కూడా మళ్ళీ పల్లి అని దాంట్లో వేయలేదు. ఈ ఒక్క ఎకరం బండి వేయాలి ఎట్లుంటుందని ఒక్క ఎకరం బండి ఇచ్చిన. ఇవి మొత్తం కర్రీ కర్రీ మన ఎర్ర రకం విత్తనాలు. ఇక ఇప్పుడు కాపు కూడా జీవామృతం, ఘన జీవా జీవామృతం కొట్టిన దశపర్ణి కషాయం, ఈ మూడింటితోటి ఈ రెండింటితోటే నాకు ఈ చేను ఇట్లా కనబడ్డది. ఇక మళ్ళీ ఇంకా పెట్టాలని నాకు ఈ పంటను చూస్తేనైతే ఇంకా మళ్ళీ పెట్టాలనిపిస్తుంది. వర్షాకాలం కూడా ఇంకా రెండు ఎకరాలు పెడదాం అనుకుంటాను.
దగ్గర్లోని ఓ రైతు గోశాల నుంచి ఆవు పేడ, మూత్రం తెచ్చుకుంటూ ప్రకృతి ఎరువులను స్వయంగా తయారు చేసుకుని వ్యవసాయం చేస్తూ మనసుంటే మార్గముంటుందన్న సూక్తిని నిజం చేస్తున్నారు. రెండు వందల లీటర్ల డ్రమ్ముల్లో జీవామృతాన్ని తయారు చేసుకుని ఎకరం విస్తీర్ణంలో పారిస్తూ అప్పుడప్పుడు పంటపై పిచికారీ చేస్తూ రసాయనాలకు దీటుగా దిగుబడిని సొంతం చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు పంటకు ఎలాంటి చీడపీడలు ఆశించలేదని, సాగు సానుకూలంగా ఉందని చెబుతున్నారు ఈ రైతు. అసలు సిసలైన వ్యవసాయం అంటే ఏమిటో ప్రకృతి సేద్యం ద్వారా తానిప్పుడు తెలుసుకున్నానని, ఆరోగ్యకరమైన ఆహారం కావాలనుకునేవారు తనను సంప్రదించవచ్చని ఐలయ్య చెబుతున్నారు.
ప్రకృతి వ్యవసాయానికి వాడడానికి జీవామృతం, ఈ జీవామృతం కావాల్సినది ఏంటిది ఏంటిది అని అంటే ఒకటి రెండు వందల లీటర్ల డ్రమ్ముకు ఒక పది లీటర్ల ఆవు మూత్రం, ఒక పది కిలోల పేడ, ఒక రెండు కిలోల బెల్లం, ఒక రెండు కిలోల శనగపిండి శనగపిండి వేసి తయారు చేసిన ఇది. వాటికి ఇది వారం రోజులు అవుతుంది. అది నిన్న ఒక మిరప చెట్లకు ఇంట్లోకి వెళ్ళి ఒక పదిహేను లీటర్లు తీసి పాడి పారేయడం జరిగినది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు వారికి ఒక నాలుగు ఇంకా వారం రోజులు అవుతుంది. అదంతా పచ్చబడ్డాక ఈ నాలుగు ఐదు రోజులల్లో దానికి జీవామృతం పారేస్తామని దీన్ని తయారు చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. రెండు వందల లీటర్ల డ్రమ్ముకు జీవామృతం తయారు చేసి ఒక ఎకరానికి పారించడం జరుగుతుంది. ఒక ఎకరానికంటే పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకోవచ్చు. పదిహేను రోజులకు ఒకసారి అంటే కొంచెం బాగా మంచిగా మనకు అనుకున్నట్టుగా రావాలి, పిండి బత్తాలు కదా చల్లుకున్నట్టుగా కావాలనుకుంటే పదిహేను పది రోజులకు ఒకసారి పది పది రోజులకు ఒకసారి పారిచ్చాలే, పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి. వేస్టెడ్ కంపోజరు ఏం లేదు, సున్నితమైన పనే ఇది, ఏమి ఎక్కువ కష్టపడిన పని ఏం లేదు. ఒక్క రెండు కిలోల బెల్లం కొనుకొచ్చుకున్నాం అనుకో, ఈ వేస్టెడ్ కంపోజరు మన నేను ఒక బాటిల్ తెప్పించుకున్నాం. ఆ బాటిళ్ళతోటి ఇప్పుడు మళ్ళీ మనకు కొనుక్కరాని అవసరం లేదు. ఎప్పుడైతే ఇది పడుతుంది ఒక ఐదు లీటర్లది పక్కకు పెడతానా, మళ్ళా ఒక దాన్ని పారించుకుంటానా, పారించి మళ్ళీ మనం దాంట్లో మళ్ళీ రెండు కిలోల బెల్లం వేసి మళ్ళీ నీళ్ళు నింపుకునుడే. దీంట్లో ఏమంతా కూడా కష్టమైన పని. చెత్త కానీ పెంట గడ్డి వాముల కాంచెలు కూడా వర్షం పదన ఎంత పదన ఉంటే అంత తొందరగా తయారవుతుంది. ఇది మనము మంచిగా వాడుకోవచ్చు. ఏ పంటకు అయినా కూడా వాడుకోవచ్చు. కంది చేనుకు, ఇప్పుడు ఈ పల్లి చేనుకు, ఈ వరికి మంచిగా ఒక డ్రమ్ము, ఒక ఎకరానికి ఒక డ్రమ్ము వాడిస్తానా పారిస్తానా, ఒకసారి స్ప్రే చేస్తాను. ఇక నేను ఎలాంటి నాకు పురుగు లేదు, ఎలాంటిది లేదు. ఇప్పటికి మూడు సంవత్సరాలు, ఇప్పుడు రెండో సంవత్సరం, ఇప్పుడు ఇది మనం మూడు నాలుగో పంట, నాలుగో పంటలో కూడా మనం ఎలాంటి కెమికల్ కూడా మనం కలపడం లేదు. నాకు ఇవి మందు ఇది తయారైంది, పిండి బత్తాలు ఇదే, అన్ని రకాలుగా రకాలకు చేయాల్సిన బాపతి ఇగో ఇది వేస్టెడ్ కంపోజర్. ఇట్లా మనం జీవామృతం, ఘనజీవామృతం వేస్టెడ్ కంపోజర్ తోటి మనం చేసుకుంటే ఎలాంటి ఖర్చు ఉండదు. మన చేత మనం చేసుకోవాలి. ఈ చెట్ల కషాయాలు ఆకులు పది రకాల ఆకులు తీసుకోవాలి, మన చేత మనమే తయారు చేసుకొని. పురుగు వచ్చింది, ఇప్పుడు పచ్చ పురుగు వచ్చింది అనుకో, దాన్ని మనం స్టేజ్ ఏ స్టేజ్లో పురుగు ఉన్నదో ఆ స్టేజ్లో మనం ఘనజీవామృతం తయారు చేసుకొని మనం వాడుకున్నాం అనుకో అయిపోతుంది. ఒక యాభై గింజల కషాయం ఫస్ట్ యాభై గింజల కషాయం వాడిన తర్వాత మళ్ళీ ఒకటి మనం వేస్ట్ కంపోజరు పారేయాలి. పారించినప్పుడు ఈ జీవామృతం అది పారించుకోవాలి, అది స్ప్రే చేసుకోవాలి. అది స్ప్రే చేసుకున్నా కూడా మన పంటకు కూడా చేసినా కూడా బాగానే ఉంటుంది. ఇది చేసినా కూడా మంచిగా మనం పెట్టుబడి లేని పంట అంటే గివే, మనం కెమికల్ వాడకుండా ఏది పిండి మనకు ఇది ఏది పురుగు వచ్చిందని పోయి నావక్రాను మోనోక్రాను ఇవన్నీ ఇవి లేకుండా మన చెట్ల కషాయాలు మనం తయారు చేసుకొని మనం కొట్టుకున్నదంటే మనకు ఖర్చు లేని పంట పండించుకోవచ్చు మంచిగా. నేను చేస్తాను అది అదే రకంగా నేను చేసుకుంటాను కాబట్టి నేను ఇది మాట్లాడగలుగుతాను. జీవామృతం కూడా మనం తయారు చేసుకుని అంటే ఎంత తయారు చేసుకుంటే అంత మంచిది మనకే, చేనుకు పారించుకోవచ్చు. విత్తనాలు కానీ మంచి విత్తనం కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు నాన పోసేయడానికి ఒక రోజు టైం ఎక్కువ తీసుకుంటుంది దేశవాళీ విత్తనాలు. ఒక రోజు తర్వాత మొలకత్తన్నాయి, దానికి బాధపడని అవసరం లేదు. మంచిగా మనం చల్లినా కూడా బాగా పంట రాగలుగుతుంది. ఇప్పుడు నేను ఏ ఖర్చు లేకుండా ఇది ఒక బెల్లంకి ఒకటి ఖర్చు పెడతానా, ఒకటి ఏది శనగపిండి, ఈ రెండు మాత్రం కొనుక్కొచ్చుకుంటానా. ఇక నాకు పక్క పొంటి ఒక రైతుకు ఆవు ఉన్నది, మూత్రం పట్టిస్తాడు, వాటితోటి మంచిగా చేసుకుంటానా, దాంతో నేను పండించుకుంటాను. అది కూడా ఖర్చు లేని పంట, ఎందుకంటే నేను ఆయనకు కూడా తయారు చేస్తాను కాబట్టి అబ్బా నాకు తయారు చేస్తాను అన్న కోరిక కొద్దీ ఆయన నాకు ఇవ్వడం జరుగుతుంది, నేను కూడా ఇస్తాను. అందులో కూడా ఎలాంటి లేదు. ఈ విత్తనాలు కావాలన్నా కూడా మన దగ్గర నాలుగు రకాల విత్తనాలు పండించినాం, దేశవాళీ విత్తనాలు అవి దొరుకుతాయి.
మనసుంటే మార్గముంటుంది, కష్టపడితే ఫలితం దక్కుతుంది అనడానికి రైతు ఐలయ్యే ప్రత్యక్ష ఉదాహరణ. కేవలం సామాజిక మాధ్యమాల సహకారంతోనే తాను ఏళ్లుగా సాగిస్తోన్న విధానాలను పక్కన పెట్టి సహజ సేద్యానికి శ్రీకారం చుట్టి తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు ఈ సాగుదారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి crop టు వారి పర్ఫెక్ట్ సమర్పించు nelathalli కార్యక్రమం. నమస్తే.